హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనము భుజించు అనే అక్షరాలను బోర్డు మీద రాద్దాము. ఇప్పుడు నేను ఈ గీసిన ఈ గీతలు ఏవైతే ఉన్నాయో అవి అక్షరాలకు పొట్ట భాగముగా గుర్తించుకోవాలి. తెలుగు అక్షరాలకి పొట్ట భాగం అనేది ఇంపార్టెంటు. ఆ పొట్ట భాగాన్ని ముందుగా గీసుకుని తదుపరి పై ఒత్తులకు ఒక ఆధారమైన లైన్ గీసుకోవాలి. పై ఒత్తులు ఏవైతే ఉంటాయో వాటికి ఒక లైను ఆధారంగా గీసుకోవాలి. ఈ రెండు లైన్లు గీసిన తర్వాత ఈ భుజించు అనే అక్షరాలను మనం కేటాయించుకుందాం. మొట్టమొదటిగా బార్డర్కి మధ్యలో అక్షరాలు ఉండేటట్లు ఆ అక్షరానికి బార్డర్కి మధ్యలో గ్యాప్ తీసుకోవాలి. అది ఒకటిన్నర భాగాలుగా గుర్తించగలిగాం. అయితే కొలత వేసుకున్నప్పుడు ప్రతి అక్షరము నాలుగున్నర వచ్చినట్లుగా ఉంది. అక్షరం నాలుగున్నర అయితే తదుపరి భాగము ఒత్తు ఉన్నది కదా, పక్క ఒత్తు ఏదైతే ఉందో అది రెండు పావు కేటాయించుకోవాలి. అక్షరంలో సగభాగం రెండున్నర కాబట్టి రెండు పావు కాబట్టి అక్షరం నాలుగున్నర కాబట్టి ఒత్తు రెండు పావు. మరలా ఇప్పుడు గ్యాప్ ఒక సెంటీమీటర్ తీసుకున్నాను. అలాగే అక్షరము నాలుగున్నర, ఒక అక్షరం నాలుగున్నర. అలాగే జాకి సున్నాకి మధ్యలో గ్యాప్ ఒక సెంటీమీటరు. అలాగే సున్నా నాలుగున్నర, మరలా గ్యాప్. ఈ విధంగా ప్రతి అక్షరము ముందుగా కొలత వేసుకొని ఎన్ని అక్షరాలు ఉన్నాయో ఎన్ని ఒత్తులు ఉన్నాయో కేటాయించుకొని మనం ముందుగా కొలత వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మిగిలిన భాగము బార్డరు ఆఫ్ అనుకుంటే అయితే ఒకటిన్నర గ్యాప్ ఈ చివర మిగిలింది, ఈ చివర కూడా ఒకటిన్నర మిగిలింది. అంటే సెంటర్ పాయింట్లో భుజించు అనే అక్షరాలు మనము గుర్తించగలిగాం. ఇప్పుడు బా అనే అక్షరాన్ని రాస్తూ ఉన్నాను.
ముందుగా అక్షరానికి మధ్యలో సెంటర్ లైన్ ఉంటుంది. అంటే ఈ మధ్యలో రెండు లైన్లు, కింద రెండు లైన్లు, పై రెండు లైన్లు ఉన్నాయి అనుకోవాలి. ఎందుకంటే కింద ఒత్తులకు రెండు లైన్లు ఉన్నాయి, పై ఒత్తులకు రెండు లైన్లు ఉంటాయి. ఇక్కడ బాకి ఒత్తుంది కదా కింద, దానికి రెండు లైన్లు. అంటే అక్షరాలు ఏవైనా కింద ఒత్తులకి పై ఒత్తులకి రెండేసి లైన్లు కేటాయించుకుని తదుపరి మనం బోర్డును మధ్యలో రాసుకునేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు బా రాస్తున్నాను. ఇప్పుడు రౌండ్ చూడండి, రౌండ్ చూసుకొని సెంటర్ పాయింట్లో వచ్చేటట్లుగా ఈ రౌండ్స్ను మనం కేటాయించుకోవాలి. రౌండ్ అక్షరాలకి మనము ప్రతి అక్షరాన్ని సెంటర్లో వచ్చేటట్లు చూసుకోవాలి. ముందుగా స్కెచ్ వేసేటప్పుడు లైట్గా గీసుకుంటూ మనము ఈ అక్షరాలను ప్రతి అక్షరాన్ని పై ఒత్తు చూడండి, రెండు లైన్లకి పైకి వెళ్లకుండా పై ఒత్తు కేటాయించుకుంటూ జాగ్రత్తగా లైట్గా రాసుకుని ముందుగా స్కెచ్ సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా మొదట్లో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా ఇంట్రెస్ట్గా రాయాలనిపిస్తుంది. ఈ కొలతలతో ముందు రా రాయడం నేర్చుకుంటే తదుపరి కొలతలు లేకుండానే మీరు ఫ్రీ హ్యాండ్తో ఈ లెటర్స్ కేటాయించుకోవడానికి మనకి అలవాటు అయిపోతూ ఉంటాయి. ప్రతి అక్షరం కూడా ముందుగా లైట్గా స్కెచ్ వేసుకుని తదుపరి థిక్ లైన్గా చేసుకోగలిగితే చాలా అందంగా మనకి కనిపిస్తాయి. ఆ గ్యాప్లో ఉన్న స్కెచ్, అనవసరమైన స్కెచ్ ఏదైతే ఉందో అది ఎరేజర్తో తుడిచేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. అంటే పెద్ద బోర్డులో ఇంత వర్క్ అంటే స్కెచ్ను మరలా థిక్ లైన్ చేసుకో అవసరం లేదు, కానీ డైరెక్ట్గా స్కెచ్ మీద పెయింట్ తోటి మనం కరెక్ట్ మెథడ్ చూసుకుని కరెక్ట్ కరెక్ట్గా ఎక్కడైతే రౌండ్ తిరిగిందో అక్కడ బ్రష్ తోటి రాసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు తెలుగు లెటరింగ్ నేర్చుకోగలిగితే మంచి ఆర్ట్ ఆర్టిస్ట్గా మంచి పేరు తెచ్చుకోగలరు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరు కంప్యూటర్ లెటర్స్ మీరు తీసుకుని ఆ లెటర్స్కి ఆ షీట్ మీదే లైన్స్ కొట్టుకుని ఏ లైన్లో ఏ రౌండ్ ఉందో ఆ రౌండ్ ప్రకారం మీరు మొట్టమొదటిగా రౌండ్ లెటర్స్ని ప్రాక్టీస్ చేయగలిగితే క్రమేపీ మీరు మంచి లెటరింగ్ ఆర్టిస్ట్లా మంచి పేరు తెచ్చుకోగలరు. కనుక మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది ఈ తెలుగు లెటరింగ్. చూసినప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది, కానీ రాసి కొలదే ఈ బా జా ఈ అక్షరాలను చా ఈ అక్షరాలను కలిపి రాయాలని ఈ భుజించు అనే అక్షరాలు తీసుకున్నాను, అంటే పదం తీసుకున్నాను. ఈ మూడు అక్షరాలు కూడా రౌండ్లు డిఫరెంట్గా ఉంటాయి. వా అనే మా అనే అక్షరాలు వేరేగా ఉంటాయి, కాక్క గాగ్గాలు వేరేగా ఉంటాయి, చాచాలు వే జాజ్జాలు వేరేగా ఉంటాయి, బాబా పాపాలు వేరేగా ఉంటాయి. అంటే రౌండ్లన్నీ ఒకలాగానే ఉంటాయి, కానీ రాసేటప్పుడు లైన్స్ లైన్స్ తేడా వస్తాయి. అందుకే ఈ మూడు అక్షరాలు ఒకే చోట ఉంటాయని నేను ఈ పదాన్ని రాస్తూ ఉన్నాను. కనుక ఈ బా జా చా ఇవి లైన్స్ డిఫరెంట్గా ఉంటాయి. అలాగే కా కా గా గాలు టాటాలు వేరేగా ఉంటాయి. టా కూడా దీనికి బాకి సరిపోయే అక్షరంగానే ఉంటుంది. ముందు అవుట్లైన్ గీసుకోగలిగితే తర్వాత లోపలి ఇన్సైడ్ రౌండు మనం తదుపరి గీసుకోవాలి. ముందు బయట రౌండ్ ఏదైతే ఉందో దాన్ని గీసుకుని లోపలి రౌండు తరువాత గీసుకోవాలి. ఆ పక్క ఉన్న గోడలు ఏవైతే ఉన్నాయో పై పైది కిందది కొంచెం లావుగా ఉన్న పక్కది మాత్రం పక్క గోడలు మాత్రం కొద్దిగా సైజు తగ్గించుకుని రాసుకుంటే అక్షరం చాలా నీట్గా కనిపిస్తుంది.
ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మంచి ఆర్టిస్ట్ కావాలని ఈ లెటర్స్ రాసి మీకు చూపిస్తూ ఉన్నాను, ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇంకా అనేకమైన వీడియోలు అక్షరాలు రాయడానికి ట్రై చేస్తాను. ఒక్కొక్కటి మీరు కంప్యూటర్ లెటర్స్ ద్వారా మీరు షీట్లు తీసుకుని లైన్స్ కొట్టుకుని ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? మరొక బోర్డుతో మేము ముందుకు వస్తాను, ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. చివరి వరకు ఈ వీడియోని మీరు చూసినందుకు చాలా ధన్యవాదాలు మీకు తెలియజేస్తూ ఉన్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా క్రొత్తగా నేర్చుకునే వాళ్ళకి పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఉంటాను friends. Thank you, thank you all of you. ఇక్కడ ఏ గ్యాప్ అయితే ఉందో చివరి కూడా అదే గ్యాప్ ఉంటే మంచి బోర్డు అందంగా కనిపిస్తుంది. చుట్టూ బార్డర్ కొట్టుకుని మంచి colours, different colours, background light colours వేసుకుని, అక్షరాలు థిక్ కలర్స్ వేసుకుని, బార్డర్ కూడా థిక్ కలర్ వేసుకుంటే మంచి నీట్గా రెండు కోటింగ్లు వేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది. Thank you friends, thank you all of you. God bless you.